సంతనూతలపాడు నియోజకవర్గంలో మరోసారి YSRCP జెండా ఎగరవేద్దామని స్థానిక ఎమ్మెల్యే TJR సుధాకర్ బాబు నూతనంగా నియమించబడిన ఆ పార్టీ మండలాల కన్వీనర్లకు పిలుపునిచ్చారు. పార్టీ కేంద్ర కార్యాలయం సంతనూతలపాడు నియోజకవర్గంలో నూతనంగా నియమించిన కన్వీనర్లు శనివారం ఒంగోలులోని ఎమ్మెల్యే కార్యాలయంలో సుధాకర్ బాబును కలిసి పుష్పగుచ్చం అందించి కృతజ్ఞతలు తెలిపారు. చీమకుర్తి మండల కన్వీనర్గా పమిడి వెంకటేశ్వర్లు, చీమకుర్తి పట్టణ కన్వీనర్గా కృష్టిపాడు శేఖర్ రెడ్డి, సంతనూతలపాడు మండలం కన్వీనర్గా దుంపా చెంచిరెడ్డి, మద్దిపాడు మండలం కన్వీనర్గా మండవ అప్పారావు, నాగులుప్పలపాడు మండలం కన్వీనర్గా పోలవరపు శ్రీమన్నారాయణ, సంతనూతలపాడు మండల పరిధిలోని ఒంగోలు క్లస్టర్ 4 కన్వీనర్గా గోలి కోటేశ్వరమ్మను YSRCP కేంద్ర కార్యాలయం నియమించింది. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యే TJR సుధాకర్ బాబును కలిసి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేయాలని
వ్యూహాలన్నిటికీ ప్రతి వ్యూహాలు రచించదగిన వ్యూహకర్తలు, అలాగనే గ్రామాల్లో వీరితో పాటు పనిచేయడానికి వీరికన్నా సీనియర్ నాయకులు ఉన్నారు, వయసులో పెద్దవారు ఉన్నారు, వివిధ పదవుల్లో ఉన్న గౌరవనీయులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, కార్పొరేషన్ డైరెక్టర్లు ఉన్నారు, మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఉన్నారు, చైర్పర్సన్ ఉన్నారు, PACS 3 men కమిటీలు ఉన్నారు, జిల్లా కార్యవర్గంలో పనిచేస్తున్నటువంటి సభ్యులు ఉన్నారు, అలాగనే జేసీఎస్ ఇన్ఛార్జీలుగా ఒక 6 ఉన్నారు. వీళ్ళందరినీ సమాయత్తం చేసి సమన్వయం చేసి పార్టీ విభాగాలలో రేపు మాపు మండలానికి కూడా వీళ్ళకి కార్యవర్గం రాబోతుంది, మండలానికి అనుబంధ విభాగాల కార్యవర్గాలు రాబోతున్నాయి. సుమారుగా ఒక్కో మండలంలో 50 నుంచి 100 మంది క్రియాశీలక యాక్టివ్ పార్టిసిపెంట్స్ కార్యవర్గాలు రాబోతున్న శుభ సందర్భం ఇది. మాకేమాత్రం డోకా లేదు. రాబోయే ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవటం, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి విజయపదంలో నడిపించటం. మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో గడప గడపని దిగ్విజయంగా 91,000 గడపల్ని పూర్తి చేసిన సంఘటన మీకు తెలుసు. ఈ జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అమ్మ వెంకాయమ్మ గారి యొక్క దీవెనలతో, కర్ణం బలరామకృష్ణమూర్తి గారి యొక్క సపోర్టుతో మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగాం. రేపో మాపో విజయోత్సవాన్ని భారీ ఎత్తున చేయబోతున్నాం. కార్యదీక్షాపరులుగా ఈ రోజున సైన్యాధ్యక్షులుగా అన్ని మండలాలకు సైన్యాధ్యక్షుల నిర్ణయం జరిగిపోయింది. ఇక యుద్ధం 2024లో ఫేస్ చేయడానికి అందరం సంసిద్ధులుగా ఉన్నామని, ఈ నియామకం చేసిన గౌరవ ముఖ్యమంత్రికి సదా రుణపడి ఉంటామని, వారికి ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేం. కేవలం నిబద్ధతతో కూడిన ఒక అంకిత భావంతో కూడిన ఒక క్రియాశీలకమైన పని విధానంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము తిరిగి గిఫ్ట్ ఇస్తాం. ఈ సంతనూతలపాడు నియోజకవర్గాన్ని గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారికి బాలినేని వాసు గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా ఈ నియోజకవర్గాన్ని అప్పచెబుతామని ప్రమాణం చేస్తున్నాం మీడియా సాక్షిగా ఈ శుభ సందర్భంలో. అలాగనే ఇంకా పదవులు రాబోతున్నాయి, చాలామందిని మేము అకామిడేట్ చేయబోతున్నాం. రాష్ట్ర కార్యవర్గంలో కొంతమందికి, రాష్ట్ర అనుబంధ విభాగాల్లో కొంతమందికి, జిల్లా అనుబంధ విభాగాల్లో కొంతమందికి పదవులు భారీ ఎత్తున రాబోతున్నాయి. అందరినీ కూడా సమాయత్తం చేసి అందరినీ కార్యదీక్షల్లోకి తీసుకొస్తామని సందర్భంగా మనవి చేస్తూ మరోమారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, కరణం బలరామ కృష్ణమూర్తి గారికి నా మనస్ఫూర్తిగా స్థానిక శాసనసభ్యుడిగా ఇంత మంచి నిర్ణయాలు చేసినందుకు, అనుభవజ్ఞులైన వాళ్ళందరినీ పదవుల్లో పెట్టినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పుడు జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తుంది అంటున్నారు కదా, దాని మీద
అది ఊహించిన పొత్తే, అదేం కొత్త పొత్తు కాదు. మొన్నటిదాకా తెరచాటుగా జరిగింది, ఇప్పుడు బహిరంగంగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ తన జీవితంలో తీసుకున్న నిర్ణయాల్లో అత్యంత విఫల, దురదృష్టకర, నీచమైన నిర్ణయం తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకటం. తెలుగుదేశం పార్టీ మునిగిపోయే నావ, ఆ మునిగిపోయే నావలో తను ఎక్కాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన మునిగిపోతాడు. ఎవడైనా పక్క పార్టీ వాడు తప్పు చేసి దొంగగా దొరికి జైలుకి వెళ్తే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని తన పార్టీని బలోపేతం చేసుకొని, తన కార్యవర్గ నిర్మాణం చేసుకొని, తన పార్టీ అధ్యక్షులను నియమించుకొని వాళ్ళందరి ద్వారా కార్యకర్తలందరికీ రాజకీయ పదవుల అవకాశాలు ఇచ్చి 175 స్థానాల్లో పోటీ చేయాలని ఆశపడతాడు. కానీ ఇంత దగులుబాజీ దద్దమ్మ రాజకీయ నిర్ణయం మాత్రం నాకు తెలిసి ఆయన వల్లే సాధ్యమవుతుంది. పవన్ కళ్యాణ్ సొంతం పక్క పార్టీ వాడిని బతికిచ్చే రాజకీయవేత్తని ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఒక్క పవన్ కళ్యాణ్ని చూసామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, వాళ్ళు కలిసికట్టుగా వచ్చినా, కట్టకట్టుకొని వచ్చినా, అందరు కలిసి వచ్చినా మళ్ళీ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు.
రాష్ట్రంలో ముందస్తు ఎన్నికలు అంటున్నారు.
మాకు ప్రస్తుతానికి అలాంటి సంకేతాలు ఏం లేవు. కానీ మేము గడప గడప తిరిగి ఉన్నాం, ప్రతి ఇంటిని సందర్శించాం, ప్రతి పేదవాడికి మేలు చేశాం. ప్రతి కుటుంబంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలనే తపన, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి తృప్తిగా కృతజ్ఞత తీర్చుకోవాలని ఓటర్ మహాశయుడు ఎదురు చూస్తున్నాడు. అది డిసెంబర్లో వచ్చినా మార్చిలో వచ్చినా జరగబోయేది అదే.
సార్, చంద్రబాబుని అక్రమంగా అరెస్ట్ చేశారని టీడీపీ వాళ్ళు కొవ్వొత్తులు ర్యాలీ చేస్తున్నారు.
ఈ దేశంలో అనేక మంది ప్రముఖులను అరెస్ట్ చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్, జయలలిత, కరుణానిధి, చిదంబరం, చిట్ట చివరకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా కోర్టు మెట్లెక్కి జడ్జిల ముందు చేతులు కట్టుకొని నిలబడ్డారు. ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఎంత వాడైనా ఎంత స్థాయిలో ఉన్నా ముఖ్యమంత్రి పదవిలో ఉన్న జయలలితని తీసుకెళ్లి జైల్లో పెట్టిన చరిత్ర ఈ భారతదేశ రాజ్యాంగానికి ఉంది. ఆయన తుక్కు తుక్కుగా ఓడిపోయిన ఒక ప్రతిపక్ష నాయకుడు, మళ్ళీ ఓడిపోబోతున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు. ఆయన కోసం కొవ్వొత్తులు ర్యాలీలు చేసి వాళ్ళని అనవసరంగా టైం వేస్ట్, మీ డబ్బులు వేస్ట్, కొత్త నాయకత్వం వెతుక్కోండి, లోకేష్ గారి వల్ల కూడా ఏమీ కాదని వారి పాదయాత్ర స్పష్టీకరణ చేసింది. మీరు చక్కగా మీ పార్టీని పునర్నిర్మాణం చేసుకొని ఏమన్నా 29 కన్నా ఏమన్నా లైన్లోకి వస్తారని చూసుకోమని నేను సలహా ఇస్తున్నాను.
చంద్రబాబు అరెస్ట్ అయిన తర్వాత మా గ్రాఫ్ బాగా పెరిగిందని చెప్పి వార్తలు వస్తున్నాయి, దాని మీద.
శవాల మీద పేలాలు వేసుకుని రాజకీయం తప్పించి ఏమన్నా ఉందండి? ఆయన అరెస్ట్ అయితే ఏం సానుభూతి వచ్చిందంటే దొంగకు సపోర్టుగా ఈ సమాజం నిలబడుతుందా? మా డబ్బులు దోచుకోమని ప్రజలు చెబుతారా? 371 కోట్ల రూపాయల స్కామ్ జరిగి ఆయన అరెస్ట్ అయ్యాడు. ఇంకోటి, ఈ శిక్ష వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, శిక్ష వేసింది జడ్జి గారు. జడ్జి గారి ముందు వాదోపవాదాలు జరిగినాయి. స్పెషల్ ఫ్లైట్లో రోజుకి 1.5 కోటి 2 కోట్ల రూపాయలు ఫీజు తీసుకునే లాయర్ని వాళ్ళు పెట్టుకున్నారు. అయినా కూడా వాదనలో ఓడిపోయారు, న్యాయం గెలిచింది. ఇంకా
అధ్యక్షులుగా మా సంతనూతలపాడు నియోజకవర్గంలో నూతనంగా ఇప్పుడు దాకా కన్వీనర్లుగా ఉన్నటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకి మరి జిల్లా అధినాయకుడు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే సంతనూతలపాడు నియోజకవర్గానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి బూచేపల్లి వెంకాయమ్మ గారు, శివప్రసాద్ రెడ్డి గారు, మా అందరినీ వెనకుండి నడుపుతున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు సుధాకర్ బాబు గారి యొక్క నేతృత్వంలో ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో 4 మండలాలు ఒక పట్టణానికి నూతనంగా మరి యువరక్తాన్ని అధ్యక్షులుగా నియమించడం పట్ల మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మమ్మల్ని నడిపేటువంటి అధినాయకుడు ఈ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సుధాకర్ బాబు గారు యువకుడుగా వారు తీసుకునేటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా ఈ 4.5 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో పార్టీ పరమైన ప్రభుత్వ పరమైన ఏ కార్యక్రమం అయినా కూడా దిగ్విజయంగా జరిగింది. గడప గడప తీసుకుంటే 16 నెలల పాటు తిమ్మసముద్రంలో మొదలైనటువంటి ఆ గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమం సంతనూతలపాడు పట్టణంతో దిగ్విజయంగా ముగించడం జరిగింది. ఇంకా పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మండల పార్టీ అధ్యక్షులుగా అటు నాగులుప్పలపాడు మండలంలో శ్రీమన్నారాయణ గారు కానివ్వండి, మద్దిపాడు మండలం నుంచి సీనియర్ నాయకులు అన్న అప్పయ్య అన్న గారు కానివ్వండి, సంతనూతలపాడులో సీనియర్ నాయకుడు దుంపా చెంచిరెడ్డి గారు కానివ్వండి, చీమకుర్తి రూరల్ మండలానికి పవన్ వెంకటేశ్వర గారు, పట్టణానికి కృష్ణపాటి శేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క నాయకత్వంలో మరి పార్టీ యొక్క కార్యకర్తల్ని నాయకుల్ని అందరినీ కూడా సమ్మిళితం చేసి ఒక సంయుక్తంగా సాధించినటువంటి ఆ విజయమే ఈ గడప గడప దిగ్విజయంగా జరగటానికి నాంది. ఇంకా రాబోయేటువంటి 2024 ఎన్నికల్లో మా నాయకుడు సుధాకర్ బాబు గారిని మరలా రెండోసారి శాసనసభ్యుడిగా చేయటానికి మేమందరం కూడా కంకణబద్దులై పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి.
ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి ఈ నూతన కమిటీ చేసేటువంటి ప్రతి కార్యక్రమం.
నమస్కారం. మమ్మల్ని ఈరోజు మండల అధ్యక్షులుగా నియమించిన అధ్యక్షులుగా నియమించడానికి సహకరించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో మాకు సేదోడు వాదోడుకున్న మన సుధాకర్ బాబు గారికి, అలాగే మన విజయసాయి రెడ్డి గారికి, అలాగే మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అమ్మ వెంకాయమ్మ గారికి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన వైవి సుబ్బారెడ్డి గారికి అందరికీ మా ధన్యవాదాలు. పార్టీ అభివృద్ధి కోసం మేము శాయశక్తిలో పనిచేస్తాము. 2010 నుంచి మేము పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాము. అలాగే పార్టీ అభివృద్ధి కోసం మేము శాయశక్తిలో పనిచేస్తాము. పార్టీలో అందరినీ కలుపుకొని పార్టీ అభివృద్ధి కోసం మా శాయశక్తిలో పనిచేసి పార్టీని 2024లో మళ్ళీ అధికారం తీసుకురావడానికి మా శాయశక్తిలో పనిచేస్తాము. మాకు సహకరించిన సుధాకర్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు సంతనూతలపాడుకి సుధాకర్ బాబు గారిని అదే క్యాండిడేట్గా నిర్ణయించిన పార్టీ అధిష్టానం నిర్ణయించినప్పుడు మేము ఆయనకి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
నుంచి పార్టీ అధ్యక్షులుగా నియమించినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మరియు అలానే ఈ జిల్లా పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలానే జిల్లా పార్టీ అధ్యక్షులు జంక వెంకటరెడ్డి గారికి, శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ శివప్రసాద్ రెడ్డి గారికి, మరియు మన స్థానిక శాసనసభ్యులు TJR సుధాకర్ బాబుకి అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆయన వస్తున్నాడు, సెంచరీ వస్తారు చెప్పు
ఈరోజు గడిచిన 4.5 సంవత్సర కాలంలో పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పథకం చేరని ఇల్లు లేదు. గెలిపే లక్ష్యంగా 2024 ఎన్నికల్లో సుధాకర్ బాబు గారిని మరియు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు అందరూ కూడా పార్టీ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ కార్యవర్గ నిర్మాణం అందరూ కూడా సహకరించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సరే, అందరికీ నమస్కారం. ఈరోజు మన సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి అన్ని మండలాల అధ్యక్షుల నియామకం గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. ఈ పదవులకి సంబంధించి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ TJR సుధాకర్ బాబు గారి సహకారంతో, అలాగే మన జిల్లా నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదంతో మాకు మండల అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా సంతనూతలపాడు మండలానికి నన్ను నియమించినందుకు వారందరికీ ఈ సభాముఖం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతనూతలపాడు నియోజకవర్గంలోని 4 మండలాలు చీమకుర్తి టౌన్కి అందరినీ మమ్మల్ని ఐదుగురిని అధ్యక్షులుగా నియమించినందుకు ఇంతకుముందే కన్వీనర్లుగా కొనసాగుతూ ఉన్నాం. గడప గడప కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేశాం. మళ్ళా సురక్ష పథకం కూడా, సురక్ష కార్యక్రమం కూడా దిగ్విజయంగా అందరు కన్వీనర్ల ఆధ్వర్యంలో TJR సుధాకర్ బాబు గారి నాయకత్వంలో పూర్తి చేయటం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయి అధ్యక్షులుగా అందరికీ బాధ్యతలు అప్పగించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే TJR సుధాకర్ బాబు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి గారికి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, అమ్మ వెంకయ్యమ్మ గారికి, శివప్రసాద్ రెడ్డి గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మాపై పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వహించి వచ్చే 24 ఎన్నికల్లో సుధాకర్ బాబు గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటామని, అదేవిధంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా చేసుకోవటానికి నిర్విరామంగా కృషి చేసి పాటుపడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చీమకుర్తి మున్సిపాలిటీ YSRCP అధ్యక్షులుగా మమ్మల్ని నియమించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే TJR సుధాకర్ బాబు గారి నాయకత్వంలో మళ్ళా సంతనూతలపాడు విజయానికి మా తోడ్పాటు సహకరిస్తామని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాం.